హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మాధవిని. ఈరోజు మనం కరివేపాకుతోటి rasam చేసుకుందామండి. karivepaku rasam హెల్త్కి చాలా మంచిది. నేను రకరకాల రసాలు మీకు చేసి చూపించున్నాను ఆల్రెడీ. కరివేపాకుతో కూడా ఈరోజు మంచి టేస్టీగా rasam ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఈ రసానికి చింతపండును నానబెట్టుకుందామండి. దానికోసంగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడతీసి వేసుకొని దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ చింతపండు బాగా నానిన తర్వాత బాగా పిసికి రసాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు rasam పొడి కోసం ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక్క చిటికెడు మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఒక చిటికెడు వేసుకోండి. దీంట్లోనే ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక అరకప్పు దాకా karivepaku వేసుకోండి. సుమారుగా మీకు ఒక ఐదారు రెమ్మల దాకా ఉంటుందండి karivepaku. దీంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఏవి మాడకుండా karivepaku బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. మీకు ఇలా వేయించుకోవడం కష్టంగా అనిపిస్తే karivepaku సపరేట్గా వేయించుకొని ధనియాలు, జీలకర్ర ఇవన్నీ సపరేట్గా వేయించుకొని రెండింటిని కలిపి అయినా మిక్సీకి వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, karivepaku కూడా మనకి బాగా వేగింది కదా. ఒక ఆకుని ఇలా చేతితో నలిపితే మీకు ఇలా పొడి పొడిగా అవ్వాలండి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా గిన్నెను పెట్టుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. రసంలో ఇంగువ వేసుకుంటేనే మనకి ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. ఒక మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చపచ్చగా దంచి వేసి ఈ పోపుని లైట్గా వేగనివ్వండి. ఇప్పుడు ఈ పోపు మొత్తం వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఈ టమాటా ముక్కలు వేగేటప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు చూడండి, బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ rasam పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఆల్రెడీ మనం karivepaku, ధనియాలు, జీలకర్ర అన్నీ వేయించేసుకొని పొడి చేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత దీంట్లో చింతపండు rasam పోసుకోవాలి. ఈ చింతపండు rasam మొత్తం పోసేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నానండి. మీరు చూసుకొని పోసుకోండి, అంటే పులుపుకు తగ్గట్టు నీళ్లు ఉండాలి కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టే పోసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది rasam అనేది. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు పొంగులు రానివ్వండి. మరి ఎక్కువ మరిగించేసినా కానీ టేస్ట్ అంత బాగుండదు. ఒక రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు పొంగులు వస్తే మీకు ఈ విధంగా కాస్త మరుగుతుందండి. ఇలా మరిగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి, మరి ఎక్కువ మరిగించేసుకోవద్దు. స్టవ్ ఆఫ్ చేసేసి మీకు లాస్ట్లో కావాలి అంటే కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయడం లేదు, ఈ రసానికి కొత్తిమీర లేకపోయినా బాగానే ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్ కదా కరివేపాకుతోటి rasam పెట్టుకోవడం. వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటాయి. karivepaku కూడా హెల్త్కి మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.